హలో అందరికి ఏంటబ్బా హెల్మెట్ పెట్టుకున్నారు ఎక్కడికైనా రేట్కి వెళ్తున్నాం అనుకున్నామా కాదండి మేము వచ్చిన బట్లే చాలా చీకటిగా ఉంటుంది ఈ వీడియో అయితే మీకోసం ఇది ఎక్కడ జరుగు ఏ ఊ పైడులు ఐ కాంట్ డు ఎనీథింగ్ బికాజ్ ఐ యామ్ స్లీపింగ్ ఇట్ గన్స్ కం టు ఇట్ ఇట్స్ హలో దట్ ఆర్ రైట్ అంటే ఇవి ఊరికే పెట్టారా ఆ లుక్ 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 బై ఎడిపుచివి ఆ లుక్ ఎట్ ఇట్ ఇదింతా రియల్ కాదండి ఇది వాళ్ళు అక్కడ గుహ కాబట్టి వాళ్ళు అయితే పెట్టారు పెట్టిన బొమ్మల మాట ఏమంటున్నారంటే అక్కడ ఏదైతే చిన్న ప్లేస్ ఉందో అక్కడ జాగ్రత్తగా ఉండాలి అది చాలా డేంజరస్ అనేది అదే కాకుండా ఒక్కొక్కసారి కొన్ని చోట్ల ఏంటంటే లైట్ ఆఫ్ చేసేసి ఆ టార్చ్ లైట్ కానీ సైలెంట్గా ఉండండి సైలెంట్గా ఉండి చూడండి మీకేమనిపిస్తుంది అని అయితే అన్ అంటున్నారు చాలా అంటే చాలా భయమేసింది లైట్ ఆన్ చేస్తేనే బాగా అనిపించింది మా పెద్దది అయితే బాగా భయపడిపోయి ముందుకైతే లేదు మొత్తం స్పానిష్ స్పానిష్ అయితే వచ్చండి కొంచెం కొంచెం ఇంగ్లీష్ యాక్చువల్గా మెక్సికోలో ఇంగ్లీష్ రావడం వల్ల కూడా చాలా తక్కువేనండి ఓన్లీ ఇండియన్స్ హిందీ ఇంగ్లీష్ అయితే మనం మాట్లాడుకుంటాము అయినా కనీసం ఇక్కడ మెక్సికోలో ఏంటంటే కొంచెం

మళ్ళీ ఇంకోళ్ళు కూడా వచ్చి చూడడానికి వచ్చారు ఇక్కడ కి కిట్స్ వస్తారు అని చెప్పి కిట్స్ కని సెపరేట్ గా ఇలా అయితే కొంచెం ఇలా ఇలా చేసి పెట్టారండి The yes, follow uncle. just go now. Hola, hola. <laughs> hola. <laughs> okay, think, right? uh, it's so no, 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 I can't sit. Yes. Oh. Go.

Mm, Thrusts and handcrafts, handcrafts. Ah, handcrafts. okay, okay. B okay. by the for example. Yeah, okay, yeah. okay, okay, okay. There is one on chain like that I <laughs> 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 like Thank you. Remember how to get out from here. Ah, yeah, okay. uh, look, look at that. Look at that. Ah, i the, the light. Sunlight. the light? button. ఇంక ఇక్కడ ఇవి ఏంటి ఎక్ససైజ్ అనుకుంటున్నారా ఏం లేదండి ఇక్కడ వాళ్ళ నమ్మకం ఏంటంటే ఇక్కడ డైరెక్ట్గా ఏంటంటే గుహంతా క్లోజ్ చేసింది కదా సూర్యకుణాలు డైరెక్ట్గా మన మీద పడితే ఎనర్జీ అంతా మనకి వస్తుంది అనేది ఇక్కడ వాళ్ళైతే నమ్ముతారు మేము ఇంతవరకు వచ్చాం కదా అని చెప్పేసి కేవ్లోకి అయితే మేమైతే వెళ్ళాము ఎవరైతే గైడ్ ఉంటారో నలుగురు ఇలాగ దగ్గరకైతే ఉండండి దగ్గరకైతే డైరెక్ట్గా దాన్ని మీరు పైన చూస్తే ఆ సూర్యకిరణాలు మన మీద పడతాయి అని అయితే చెప్పారని చెప్పి మేమైతే ఇలా చేసాము ఓన్లీ గుహలోకి వెళ్ళడానికి అయితే మేము రాలేదు ప్రత్యేకంగా మేము పిరమిడ్స్కి అయితే చూడడానికి వచ్చాము కానీ పిరమిడ్స్ దగ్గరలో ఈ కేవ్స్ అని ఉంది అని చెప్పి మొదట్లో ఒక బండి చూపించాను కదా సో ఆ బండి మీద రైడ్ చేసుకుంటూ వచ్చాము ఇలాంటి కేవ్లోకి అయితే రావాలంటే ఒక్కలైతే సరిపోదండి గైడ్ అయితే అవసరం కదా సో గైడ్కి అయితే మేము బాగానే ఇచ్చాము ఇందులో నేనైతే దూరిపోతున్నానండి సో ఇందులో దూరాలంటే ఒక ఇరవై కేజీలు అయితే ఈజీగా తగ్గాలమాట మంచి ఒక్కొక్క మంచి ఎక్స్పీరియన్స్ కదా మళ్ళీ ఉండండి రావాలన్నా రాలేము సో మంచి ఎక్స్పీరియన్స్ అయితే పిల్లలు మేము చేసాము ఇంకోటి ఏం తెలిసిందంటే గుహ ఎక్కడ రాళ్ళు నాకు తగిలేస్తాయా అని చెప్పి హెల్మెట్ మీద చేయి పెట్టాము ఎవరైనా హెల్మెట్ ఉండగా ఎవరైనా పెడతారా ఎవరు అంటున్నారు హెల్మెట్ పెట్టుకుంది రాళ్ళు తగలకుండా సో హెల్మెట్ మేము కాపాడడానికి చెయ్యి పెట్టావా జాన్సీ అని అయితే అంటున్నారు మేము ఇలాగా ఇందాకొచ్చిన దారిలోనే మళ్ళీ వెళ్ళిపోతున్నాం ఎస్ చలి చాలా ఉంది చలి అయితే చాలా ఎక్కువ ఉంది హెల్మెట్స్ అయితే కంపల్సరీ ఉండాలి ఇక్కడ అండి చాలా రోజుల తర్వాత వీడియో అయితే మీకు చేస్తున్నాను ఇంకేం మీకు అని వీడియో నచ్చితే లైక్ చేయండి అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ కి నా ఛానల్ అయితే షేర్ చేయండి అదే నేను ఈ వీడియో అయితే షేర్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ బాయ్ బాయ్ Aš jau net ir parikotumėtė, tu buvai šiaput.